Praise the Lord. బాగున్నారా? ఉదయకాలం దేవుని యొక్క వాక్య ధ్యానంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యాన్ని చదివి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తాం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచును గనుక మనము నిర్మూలము కాకున్నవారము. చూడండి, యేసయ్య వాక్యం చేత నీతో మాట్లాడాలని ఆశగుని ఉన్నాడు. అనుదినము నూతనముగా మనము ఆయనలో ఎదగబడాలని దేవుడి వాక్యం చేత నీతో మాట్లాడు. ఆ యెహోవా యొక్క కృప ఆ, ఏమంటున్నాడు? ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుతున్నది. మీ యందు నిలిచి ఉన్నది, నా యందు నిలిచి ఉన్నది, మన అందరి యందు నిలిచి ఉన్నది యెహోవా యొక్క వాత్సల్యత కదా. రోజువారి జీవితంలో మనం పునరుద్ధరణ చెందాలి, నూతన పరచబడాలి. ఈ వాక్యం చేత నీతో మాట్లాడు. మనము నిర్మూలము కాకున్న వారము. మనము బైబిల్లో మనం చూసినట్లయితే చూడండి, ఇద్దరు గుడ్డి వారికి ఏ విధంగా యేసయ్య వారి జీవితం అంతయు గుడ్డితనంగా ఉంటూ బ్రతుకుతున్నటువంటి కాలంలో దేవుడు వారిని ఎంతగానో ప్రేమించి ఉన్నారు కదా. మనము నిర్మూలము కాకున్న వారమై ఇంకా నశించిపోకుండా ఈ లోకంలో ఉండుచుండగా ఆ ఇద్దరు గుడ్డి వారిని ఏ విధంగా అయితే చూపించి దేవునిలో ఆనందపరిచి ఉన్నాడు యేసయ్య, అదేవిధంగా పది మంది కుష్టి రోగులను దేవుడు వారిని నశింపచేయలేదు, కానీ వారిని ఎంతగానో ప్రేమించి వారి జీవితంలో ఒక చిగురించే ఆశను పుట్టించి వారి కుష్టి రోగాన్ని మొత్తం తీసేసి ఉన్నారు కదా. చూడండి, నీ జీవితంలో ఇంకా అలాంటి వేదన ఉండి ఉన్నట్లయితే, అలాంటి బాధ ఉన్నట్లయితే, నువ్వు ప్రతిరోజు రోజువారీ పునరుద్ధీకరణలో, స్పిరిచువల్ డెవలప్మెంట్లో నువ్వు రావాలని దేవుడు ఆశగొని ఉన్నాడు. నిరాశలో ఆశ చూపించే దేవుడు నీతో ఉండగా నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, నీ బాధలు వచ్చినా, సమస్యలు వచ్చినా, ఈ లోకంలో నేను ఏమి చేసినను నాకు నిరాశ ఎదులేదని బాధపడుతున్నావా? నిరాశలో కూడా చిగురించే ఆశనిచ్చే దేవుడు నీతో ఉండగా ఆశగను యెహోవా కృపగలవాడు కాబట్టి ఆ వాత్సల్యత చొప్పున నిన్ను కాపాడుతానని అంటున్నటువంటి దేవుడు కదా. మరి అలాంటి దేవుని నువ్వు కలిగి ఉండగా నువ్వు ఎంత ధన్యుడవు కదా, ఎంత ప్రేమిస్తున్నాడు కదా. యోనా పడవలో వెళ్తున్నప్పుడు ఆ తుఫాను అలల చేత ఆ పడవ కొట్టుమిట్టాడుచుండగా అందులో ఉన్న వారు ఎంతగానో భయ ఆందోళన చెందినటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఆయన యొక్క కనికర హస్తం వారికి తోడు రాలేదా? వచ్చింది కదా. చూడండి, కృపా కనికరం గల తండ్రి మనకు తోడై ఉన్నాడు.
ఒక మాట చేత సముద్రాన్ని, తుఫాన్ని ఆపినటువంటి దేవుడు నీ జీవితంలో వచ్చిన ఎన్నో తుఫాన్లు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు ఉన్నట్లయితే అలనాడు వారందరికీ తోడై ఉన్న దేవుడు ఈరోజు నీకు తోడై లేడా? మనకు తోడై లేడా? మనందరికీ తోడై ఉన్న దేవుడు కదా. ఈ ఉదయకాలం ఈ వాక్యం చేత నీతో మాట్లాడుచుండగా యెహోవా కృపగల దేవుడు కదా. ఆయన వాత్సల్యత ఎడ తెగక నిలిచి ఉన్నది, నీ ఎడల నిలిచి ఉన్నది, మన అందరి ఎడల ఆయన వాత్సల్యత నిలిచి ఉన్నది. నువ్వు ఇంకా నశించిపోకముందే, నువ్వు ఇంకా పాపపు ఊబిలో ఇరుక్కోకముందే, అంత్య దినములో ఉండుచుండగా దేవుడు నీతో మాట్లాడు దేవుడు నీతో మాట్లాడుతాడు. యవనస్తుడా, యవనస్తురాలా, తల్లిదండ్రులారా, నీ జీవితంలో చిగురించాలని, గొప్ప మేళ్ల చేత నిన్ను సంతృప్తి పరచాలని, అలనాడు తుఫాన్ల చేత, అలల చేత కొట్టుమిట్టాడుతున్న బిడ్డలను కాపాడిన దేవుడు నిన్ను కాపాడుతానంట. అలనాడు గుడ్డి పుట్టుకతో గుడ్డి వారైనటువంటి వారిని దేవుడు చూపునిచ్చి ఈ లోకాన్ని చూటకు ఎంత శక్తి ఇచ్చినాడో అదే దేవుడు నీకు శక్తినిచ్చి బలమునిచ్చి నిన్ను కాపాడుతానంటున్నాడు. ఎందుకు నిరాశపడతావు? దేవుని దయ యందు నువ్వు కనికరించి ఆయన వాత్సల్యత చెప్పున నిన్ను నడిపించు, నిన్ను కాపాడుతానని ఆశగొని ఉన్నాడు. చూడండి, మనం ఇంకొక ఉదాహరణ తీసుకున్నట్లయితే ఐదు రొట్టెలు రెండు చేపలు, ఐదు వేల మందిని ఐదు వేల మందికి కావలసినటువంటి ఆహారాన్ని దేవుడు ప్రార్థనా పూర్వకంగా వారిని పంచిపెట్టినప్పుడు ఎన్నో ఈవులనిచ్చి సంతృప్తినిచ్చి కా నిండారుగా వారు తినుటకు శక్తినిచ్చి ఉన్నాడు కదా. మరి నీ జీవితంలో ఆకలిగొని ఉన్నావా? నీకు ఈ వాక్యం చేత ఓదార్పునియాలని, యెహోవా కృప నీ ఎడల ఉండాలని, ఆయన వాత్సల్యత ఎడతెగక నీతో రావాలని మనం ప్రార్థిద్దాం కదా. మరి ఇలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉండగా నీకెందుకు నిరాశ, నీకెందుకు బాధ? ఆయన యందు నిలకడగా నువ్వు జీవించాలని దేవుడు ఆశగొని ఉన్నారు. మన సొంత బలము చేత కాదు మనం జీవించేది ఈ లోకంలో, ఆయన యొక్క కృప, ఆయన యొక్క బలం చేత మనం నిలబడుచున్నాం కదా. మనమున్నటువంటి పరిస్థితులలో ఒకవేళ ఆత్మీయ ఆహారం నీకు లేకపోతే మనం బ్రతకలేము. యవనస్తుడా, ఈ లోక ఇచ్చలకు నువ్వు వెళ్ళకు, ఈ వాక్యాన్ని ధరించు. యవ్వన కాలంలోనే దేవుని యొక్క వాక్యాన్ని మోసే కృప నీకు నాకు ఇవ్వాలని ఆశగుని ఉండగా ఈ వాక్యం చేత ఉదయకాలం బలపరచబడి ఆ కృపగల దేవుడు కాబట్టి, ఆయన వాత్సల్యము ఎడతెగక నిలిచి చున్నది కాబట్టి మనము ఆయన కొరకే ఆశగుని ఉండాలా. ఏ కష్టాలలో నష్టాలలో నువ్వు బాధపడకుండా నువ్వు రోజువారీ ఆత్మీయ జీవితాల్లో ఎదగాలని, నిరాశలలో ఆశ పుట్టించి నిన్ను కాపాడాలని దేవుడు ఆశగుని ఉండగా ఆయన వాక్యం చేత నువ్వు నిలబడాలని, ఆయన బలం చేత నువ్వు నిలబడాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇట్టి కృప మనందరి దేవుడు దయచేయను. ప్రార్థన చేస్తున్నాం.
స్తోత్రములు నాయన ప్రభా, కృపామయుడా, కనికరముల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన ప్రభా. అనుదినము నూతనముగా అయా నీ అందు ఎదగబడుటకు నాయన నువ్వు ఇచ్చిన ఈ కృపను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అయా యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము అని నాయన వాక్యం చేత మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు తండ్రి. అవునయ్యా, ఎన్నో తుఫాన్ల చేత నాయన మేము ఈ లోకంలో ఉండుచుండగా నిత్యము నీ యొక్క రెక్కల నీడలో మమ్మల్ని కాచి కాపాడుకుని ఉన్నావు. అందుని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు నాయన ప్రభా. సమస్యల గుండా మేము వెలుచుండగా మమ్మల్ని నీ యొక్క వాత్సల్యం, నీ యొక్క కృప చొప్పున, నీ యొక్క ప్రేమ చొప్పున అయా మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. నాయన ప్రభా, మరి పుట్టుకతో గుడ్డి వారిని నాయన ప్రభా, కుష్ఠరోగి వారిని నాయన వారి జీవితంలో నాయన అయా నిరాశలో నాయన ప్రభా వారిని కాపాడిన విధానాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు తండ్రి. అయా మా జీవితంలో వచ్చినటువంటి అయా గుడ్డితనాన్ని తీసివేయుటకు నాయన నీ కృప దయచేయమని వేడుకొంచున్నాం. మాలో ఉన్నటువంటి బలహీనత యావత్తును ఆయన తీసి నరనరాల్లో నాయన ప్రభా నీ రక్త ప్రోక్షణ చేత మమ్మల్ని బలపరచమని వేడుకొంచున్నాం. అయా ఈ వాక్యం చేత నువ్వు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు. ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించమని అయా నాయన నీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. ఆశ పడ్డ ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవయ్యా, వారి జీవితంలో ఆశగుని ఉండగా నాయన ప్రభా అడుగు వాటికంటే ఊహించుకుని వాటికంటే గొప్ప మేళ్ల చేత సంతృప్తిపరిచే దేవుడవయ్యా, నీకే స్తోత్రములు. నాయన ప్రభా నీ అందు ఆనుకుని ఉన్న ఏ బిడ్డను త్రోసివేసేవాడు కాదు తండ్రి. నాయన ప్రభా అయా వాక్యం అనే ఖడ్గంను ధరించుకొని లోకంలో వెలుచుండగా మంచి ఈవులనిచ్చి సంతృప్తిపరచమని వేడుకొంచున్నాం. నీ రాకడలో మేమందరం సిద్ధపడి నాయన అయా సజీవుల గుంపులో ఉంటున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. నిత్యమైన రాజ్యంలో మేమందరం నడిపించబడుటకు నాయన నీ కృప మా అందరికీ దయచేయమని నజరేయుడైన నమ్మదగిన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.